డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖలో ప్రవేశపెట్టిన నూతన ఓటీపీ విధానంపై కక్షిదారులు మరియు దస్తావేజు లేఖరులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొత్త విధానంలో ఎదురవుతున్న సాంకేతిక సమస్యల వల్ల అనేక ఇబ్బందులకు గురవుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల పదిహేనవ తేదీ నుండి దస్తావేజు లేఖరులు పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కొత్త విధానంలో ప్రతిసారి డేటా ఎంట్రీ చేసేటప్పుడు ఓటీపీని అప్లోడ్ చేయాల్సి వస్తుందని లేఖర్లు పేర్కొన్నారు. ఒకవేళ సర్వర్ సమస్య లేదా ఇతర సాంకేతిక లోపాల వల్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఆటంకాలు ఏర్పడితే మళ్లీ స్లాట్ బుక్ చేసి ఫీజులు చెల్లించి మొదటి నుంచి డేటా ఎంట్రీ చేయాల్సి వస్తుందని తెలిపారు. ఇది కక్షిదారులకు, లేఖర్లకు అదనపు భారం అవుతుందని అధికారులు ఈ సమస్యలపై దృష్టి పెట్టాలని వారు కోరారు. కొత్త విధానాన్ని ప్రవేశపెట్టే ముందు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యను తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం సరికాదని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో S Raghuram, S Sattireddy, T Gopi, V Aditya, K Chandu, G Yesubabu, A Rambabu, P Kumari Ratnam, Gayatri తదితరులు పాల్గొన్నారు.
చేసి ఉండి ఇచ్చాను నేను. ఓటీపీ విధానం, ఓటీపీ విధానం, ఓటీపీ విధానం, ఓటీపీ విధానం. లేఖల ఐక్యత, లేఖల ఐక్యత, లేఖల ఐక్యత. ఓటీపీ విధానం, ఓటీపీ విధానం, ఓటీపీ విధానం. టూ పాయింట్ వన్లో కొత్తగా ప్రవేశపెట్టిన ఓటీపీ విధానాన్ని, టూ పాయింట్ వన్లో కొత్తగా ప్రవేశపెట్టిన ఓటీపీ విధానాన్ని.